Welcome to Vision Amaravati News. Janasena Party 5 కోట్ల రూపాయలు క్రియాశీలక సభ్యుల కుటుంబాలకు చెక్కుల రూపంలో అందజేశాము అన్న ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యులు కొణిదెల నాగబాబు మీడియాతో మాట్లాడుతూ.
ఈ రోజుకి ఈరోజు ఒక 5 కోట్ల రూపాయలు పైగానే ఈ ఇన్సూరెన్స్ చెక్స్ ఇవ్వటం జరిగింది. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీ కుటుంబ సభ్యులు తేలేం కానీ మీకు మేమున్నామంటూ ఒక చిన్న భరోసా ఈ రూపంలో ఇవ్వగలుగుతున్నందుకు కొంచెం తృప్తిగా ఉంది. ఏదైనా చనిపోయినటువంటి మీ కుటుంబ సభ్యులకి ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.